పిఠాపురం నియోజకవర్గంలో ysrcp నేతలు ఆనందోత్సాహాల్లో మునిగిపోయారు. కోలాహల వాతావరణం కనిపిస్తోంది. నూతన కమిటీ నియామకాల సందర్భంగా పార్టీ క్యాడర్లో నయా జోష్ పుంజుకుంది. ఉప్పాడ కొత్తపల్లి కోనపాపేట గ్రామానికి చెందిన కారే శ్రీనివాస్ను పార్టీ అధిష్టానం ysrcp కాకినాడ జిల్లా ప్రధాన కార్యదర్శిగా నియమించింది. ఈ సందర్భంగా కారే శ్రీనివాస్ కొత్తపల్లి మండలం నుండి భారీ జనసమూహంతో బైకులపై ర్యాలీగా పిఠాపురం పార్టీ కార్యాలయానికి చేరుకుని నియోజకవర్గ ఇన్ఛార్జ్ వంగ గీతను మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ నేపథ్యంలో కాకినాడ జిల్లా ప్రధాన కార్యదర్శిగా నియమితులైన కారే శ్రీనుకు వంగ గీత శుభాకాంక్షలు తెలిపారు. ఇప్పటికే నియోజకవర్గ వ్యాప్తంగా నూతన కమిటీల ప్రక్రియ ప్రారంభించామన్నారు. నియోజకవర్గ వ్యాప్తంగా పార్టీలో పనిచేసేందుకు ఆసక్తి గల నాయకులు ఉంటే తమకు తెలపాలన్నారు వంగ గీత.
ప్రజలు వెన్నంటే, రైతులు వెన్నంటే ఉన్నారు ఇన్ని సంవత్సరాలు కూడా. అందులో భాగంగా మనకి అసెంబ్లీకి మహిళా అధ్యక్షురాలిగా జ్యోతుల వాణి గారిని కూడా వేయటం జరిగింది. ఆ ఆడపడుచుగా అందరూ కూడా మరి అభిమానించడం జరిగింది. ఇంకా మిగతా కమిటీలు అన్ని కూడా వచ్చాయి. అందరికీ కూడా పేరు పేరున ఈ రోజు ఇంత చక్కగా అంటే పార్టీకి ఉత్సాహం తేవడం అంటే ఇదే, పార్టీకి అందరూ కూడా ఉత్తేజం కల్పించడం అయితే ఇదే. నలుగురికి ఈ పదవిని తెలిపి అందరికీ కూడా మనం అందరం ఉండాలి. ఇక్కడ మీ అందరికీ నేను ఒకే ఒక విషయం చెప్పదలిచాను. ఈ కమిటీలన్నీ కూడా మనందరం కలిసి మెలిసి సమన్వయంగా అందరం కలిసి పోరాడదాం, పేద ప్రజల పక్షాన నిలుద్దాం. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేది ఒకటే, పేదవాడికి తోడుగా ఉండాలి, పేదవాడికి నీడగా ఉండాలి. ఎవరైతే అన్యాయంగా కేసులు పెట్టడం కానీ ఇబ్బందులు పెట్టడం కానీ అలాంటివి జరిగితే తక్షణం మనం అందరం వారి వెన్నంటి ఉండాలని చెప్పి వారు ఎప్పుడు చెప్పడం జరుగుతుంది. మేమందరం కలిసికట్టుగా మరి ఈ కమిటీల్లో ఉన్న వాళ్ళందరూ, మహిళలందరూ అన్ని వర్గాల నుంచి కూడా అందరికీ కూడా కమిటీల్లో ఫుల్ ప్రెజర్ గా ఇంచుమించుగా ఇంకొక ఈ మంత్ ఎండింగ్ కి అన్ని.